Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా అండి. ఈరోజు అయితే night to morning రొటీన్ మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఈరోజు నైట్ అయితే పిల్లల కోసం చికెన్ రోస్ట్ అయితే చేస్తున్నా అండి. ఇక్కడ రెండు వందల గ్రాములు చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, చికెన్ మసాలా, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలాగైతే కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పక్కనైతే ఉంచేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ అయితే రైస్ అయితే పెడుతున్నాను. ఇంకా పిల్లలకైతే హోంవర్క్ చేపిస్తూ ఇటైతే వంట చేస్తున్నానండి. ఇంకా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలను అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఆయిల్లో కలిసేలాగైతే కలుపుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి అయితే వాటర్ వస్తాయండి. ఆ వాటర్ ఇంకిపోయి చికెన్ అయితే ఫ్రై అవ్వాలి. ఇందులోకి కొంచెం గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. అంతే, సింపుల్ టేస్టీగా చికెన్ రోస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశాను కదా, రైస్ కూడా ఉడికింది. ఇంకా చికెన్ రోస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఇంకా ఇక్కడైతే వేడివేడిగా పిల్లలకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ కూడా లంచ్ చేయలేదు పెద్దబాబు, ఇంకా అందుకని చెప్పేసి డిన్నర్ అయితే తొందరగా పెట్టేస్తాను. స్కూల్ ఉందంటే తొందరగా తినేసి ఎయిట్ కల్లా పడుకుంటారండి. ఇంకా వేడివేడిగా అయితే పెడుతున్నాను.
చికెన్ కర్రీ చేశాను కదా, పెట్టేశాను. పిల్లల కోసమే చేశాను అండి, మా కోసం అయితే తోటకూర ఉంది, వాళ్ళ కోసం సపరేట్గా తీసి పెడతాను. ఇంక ఇక్కడైతే తోటకూర ఉంది. మా హస్బెండ్ చికెన్ తిన్నన్నారు, ఇంకా అందుకని తోటకూర చేశాను మధ్యాహ్నం. ఇక్కడైతే దోశలకి నానబెట్టేశాను, ఈ పిండి అయితే రుబ్బేయాలి. ఇంకా హోంవర్క్ అయిపోయింది, ఇంకా లంచ్ అయితే పెట్టేశాను. లేట్ అవుతుందని చెప్పేసి స్కూల్ నుంచి వచ్చారు కదా. ఆఫ్టర్నూన్ లంచే చేయలేదండి అసలు పెదబాబు. మ్యామ్కి కంప్లైంట్ అయితే చేయాలి. మార్నింగ్ అయితే క్యారెట్ రైస్ తనే చేయమన్నారు, సరే అని చెప్పేసి చేశాను. అస్సలు తినలేదు. అది చూడండి, అట్లాగే వెనక్కి అయితే తీసుకొని వచ్చారు. పెట్టిందే కొంచెం, ఆ కొంచెం కూడా వెనక్కి తీసుకొని వచ్చారు. ఇంకా మార్నింగ్ స్నాక్స్ వచ్చేసి యాపిల్ అండ్ స్ట్రాబెరీ అయితే పంపించాను. అవైతే తినేసి గమ్ముగా కూర్చున్నాడు. ఇంకా లంచ్ అయితే ఇంటికి తీసుకొని వచ్చారు. మొన్న ఒకసారి కూడా అంతే తీసుకొని వచ్చారు. మ్యామ్కి అయితే కంప్లైంట్ చేయాలి. మ్యామ్కి ఫోన్ చేసి చెప్తే తను రేపటి నుంచి కొట్టి ఇది తినకపోతే బదచ్చు బెజ్జెట్ కొరొద్దు బోల్తి.
ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇక్కడైతే పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను. నైట్ అయితే దోశ పిండి అయితే గ్రైండ్ చేసి పెట్టేశాను కదా. ఇంకా మా హస్బెండ్ అయితే అలా వాకింగ్ చేసి వస్తా వస్తా వాటర్ తీసుకొని వస్తాలే అని చెప్పేసి బయలుదేరుతున్నారు. మార్నింగ్ అయితే సిక్స్కి అయితే లెగుస్తానండి. ఇంకా లెగిసేసి రైస్ అలాగే చాయ్ పెట్టేసి అలాగా కూర్చుంటాను ఇక్కడ కుర్చీ వేసుకొని. ఇంకా పచ్చగా చెట్లను చూసుకుంటూ అలాగైతే కూర్చుంటానండి. ఇప్పుడు ఇప్పుడే తెల్లారుతుంది. ఇంకా ఇక్కడైతే రైస్ పెట్టేశాను. రైస్ అయితే ఉడుకుతుంది. మా హస్బెండ్ కోసం ఒక ఛాయ్ పెడతానండి, ఎందుకంటే బయటకు వెళ్తారు కదా వాకింగ్కి, అక్కడైతే ఒక ఛాయ్ తాగొస్తారండి. ఇంకా దోశల కోసం అన్నీ రెడీ చేసి పెట్టేశాను. చట్నీ గ్రైండ్ చేద్దామని చెప్పేసి పెట్టేశాను రెడీగా. ఇంకా ఇక్కడైతే పిల్లలకి uniform, I D card, belt, shoes అన్నీ రెడీగా అయితే పెట్టేశాను. పిల్లలకి లేపేసి బ్రష్లు అయితే ఇచ్చాను, బ్రష్ చేయమని పేస్ట్ వేసి అయితే ఇచ్చానులేండి. ఇంకా బ్రష్ చేయడానికి అయితే వెళ్తున్నారు. ఇక్కడైతే పోటీ అండి, అసలు ఎలా కొట్టుకుంటూ ఉంటారో దాచిపెట్టడం, నేను ఫస్ట్ నువ్వు ఫస్ట్ రెడీ అవ్వాలని అన్నీ అక్కడ పెట్టేస్తే చాలు వాళ్ళే రెడీ అయిపోతారు. ఇక్కడైతే ఇంకా వాళ్ళ స్నాక్స్ కోసం వాటర్ మిలన్ అయితే పెడుతున్నాను లంచ్ బాక్స్లోకి. అలాగే రైస్ వచ్చేసి బీట్రూట్ రైస్, ఇంకా టిఫిన్ అయితే దోశలు అయితే పెట్టేశాను.
ఇంకా ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. వాటర్ అయితే వస్తున్నాయి. ఇంకా షర్ట్లు అయితే నానబెట్టేశాను, ఉతకాలి షర్ట్లు. షర్ట్లు అయితే వాషింగ్ మిషన్లో వేయలేదు, నాకు నచ్చట్లేదు అండి. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకైతే బయలుదేరిపోవాలి. నేనే తీసుకెళ్తున్నాను డైలీ మార్నింగ్. ఇంకా ఎయిట్ అయితే అయిందండి. ఎయిట్ ఫిఫ్టీన్కి స్కూల్లో ఉంటాను, ఎయిట్ థర్టీకి ఇంట్లో అయితే ఉంటాను. ఇంకా తొందరగా అయితే బయలుదేరి వెళ్ళిపోవాలి, టైం అవుతుంది.
ఇంకా స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చేసానండి. వస్తూ వస్తూ ఇంకా వెజిటేబుల్స్ కావాలంటే తీసుకొని వచ్చాను. ఇంకా ఇక్కడైతే వాషింగ్ మిషన్ ఎంత అవుతుంది, అయిపోయిందా లేదా అన్నట్టుగా చూద్దామని చెప్పేసి వెళ్ళి చూసేసానండి.
ఎయిటీన్ అయితే ఉంది. ఇంట్లో పని అయితే చేసుకోవాలి తొందరగా, ఇంకా వెళ్ళే పని లేదండి. చూడండి ఇదంతా సర్దేయాలి. మంచిగా ఎండొచ్చిద్దండి మార్నింగ్ పూట.
ఫస్ట్ పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేస్తే తర్వాత చేసుకోవచ్చని తొందర తొందరగా ఎక్కడెక్కడ పెట్టేసి వెళ్ళిపోతానండి. ఇంకా వచ్చిన తర్వాత ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా వస్తా వస్తా పాలకూర అలాగే మునక్కాయలు, స్వీట్ పొటాటో అయితే తీసుకొని వచ్చాను పిల్లలకి. అలాగే మునక్కాయలు వచ్చేసి సాంబార్ చేద్దామని చెప్పేసి తీసుకొని వచ్చానండి. ఇక్కడైతే బెడ్షీట్లు అయితే మడతేస్తున్నాను. ఇంకా ఎండ అయితే మంచిగా వచ్చిద్దండి మార్నింగ్ పూట ఇక్కడ బెడ్రూమ్లో అయినా హాల్లో అయినా. ఇంకా కటన్ అయితే పైకేసి ఇదంతా క్లీన్ చేస్తున్నాను. ఇలాగా బెడ్రూమ్ అయితే బెడ్షీట్లు అవి తీసేసి ఇంకా రూమ్ అంతా ఊడ్చేస్తానండి. ఎందుకంటే కుప్పతను వస్తాడు, తొందరగా ఊడ్చి కుప్ప రెడీగా పెడితే ఆ తర్వాత కుప్పతనికి చేసి తీసుకెళ్తారు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇల్లంతా శుభ్రం చేసేస్తాను. ఇక ఈ విండో కూడా క్లీన్ చేసేయాలి. బూత్ చూసారు కదా ఎట్లా వచ్చిందో. ఇక్కడ నెట్ అనేది పెట్టేశాను, దులపడం అయితే కుదరట్లేదు. ఈరోజు తీద్దామని చెప్పేసి తీస్తున్నాను. ఇది తీయడానికి ఏంటంటే నేను పిన్నులు కొట్టించాను, వస్తుందో రాదో అనుకున్నా కానీ చాలా ఈజీగా అయితే వచ్చేసిందిలేండి. అది కాకుండా ఈ కిటికీ నెట్ పెట్టేశాను కదా, విండోస్ దగ్గర అయితే చెదులు కూడా వస్తుంది. సరే దులిపేద్దాం ఈరోజు అని చెప్పేసి ఇంకా బయట ఉందండి బూజు అనేది, చెయ్యి అయితే లోపలికి వెళ్ళడం లేదు, ఎలాగా ఎలాగ అన్నట్టుగా ఇంకా చిన్నగా చెయ్యి బయటికి తీసేసి అలాగైతే దులిపాను. చెదులు చూడండి ఎలా పట్టిందో. ఇంకా అంతా అయితే దులిపేసి నెట్ అయితే పెట్టేశాను. ఇంకా ఇది కూడా క్లీన్ చేసేస్తే పని అయితే అయిపోద్ది.
ఒక మ్యాట్ తెచ్చానండి రిలయన్స్లో. సో చాలా బాగుంది, కాళ్ళకి బాగుంది, మసాజ్ చేసినట్టయితే ఉందండి ఇది. ఇప్పుడు టిఫిన్ అయితే చేసేయాలి, తొందర తొందరగా టిఫిన్ అయితే చేయాలండి, లేట్ అవుతుంది.
నేనైతే అన్నం తిన్నప్పుడైనా కానివ్వండి ఇలా టిఫిన్ చేసేటప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు అయితే కంపల్సరీగా తాగుతాను. ఇలా తాగినా మంచిదంట, నాకైతే ఇంకా అదే అలవాటైపోయింది. ఇక్కడైతే వేడి వేడి దోశలు వేసుకొని తింటాను.
మార్నింగ్ అయితే దోశలు అయితే తింటున్నాను. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నా అండి. ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా అయితే ఉంటుందండి. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో వీడియో వస్తాం, మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.